నమస్తే. ఏపీ రాజకీయాల్లో వన్ ఆఫ్ the debate ఏం నడుస్తూ ఉంది అంటే, రాజేష్ మహాసేన అనే వ్యక్తికి టీడీపీ టికెట్ ఇవ్వడం పైన అతనికి ఎలా ఇస్తారు, ఏ ప్రాతిపదికన ఇస్తారు? మొదటి వివాదం ఏంటి అంటే, ఆయనకి ఎస్సీ కేటగిరీలో ఇచ్చారు. తీరా చూస్తే ఆయన క్రిస్టియన్ కదా, ఆయనకి ఎస్సీ కేటగిరీలో ఎలా ఇస్తారు, మైనారిటీ కేటగిరీలో కదా ఇవ్వాలి అని. మరో వివాదం ఏంటంటే, గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు, వాటికి సంబంధించిన వీడియోలు. ఇన్నింటి నడుమ మహాసేన మీడియా ఫేస్బుక్ పేజీలో ఒక పోస్ట్ను నేను చూడడం జరిగింది. ఏంటా పోస్ట్ అంటే, రాజేష్ మహాసేన కాపుల్ని తిట్టాడు, రాజేష్ మహాసేన హిందువుల్ని తిట్టాడు, రాజేష్ మహాసేన అగ్రవర్ణపు అమ్మాయిల్ని లేపుకు రమ్మన్నాడు అని నా మీద తప్పుడు ప్రచారం, మార్ఫింగ్ వీడియోలు వదలడం మాని పి గన్నవరంలో నా మీద సరైన అభ్యర్థిని పెట్టి గెలవరా బోసిడి కే. జై భీమ్, జై భారత్, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ అన్న, జై జై మహాసేన. ఇది అధికారికంగా వారి యొక్క ఫేస్బుక్ ఖాతా. అందులో మనం ఇక్కడ అండర్లైన్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, రాజేష్ మహాసేన అగ్రవర్ణపు అమ్మాయిల్ని లేపుకు రమ్మన్నాడు అని నా మీద తప్పుడు ప్రచారం, మార్ఫింగ్ వీడియోలు వదలడం అని అన్నారు. సరే, ఈయన దృష్టిలో ఎవరు మార్ఫింగ్ వీడియోలు వదులుతున్నారో మనకు అనవసరం, కానీ యాజ్ ఏ మనం ఒక డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్లో జర్నలిజం చేస్తున్నాం కాబట్టి నిజానిజాల్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. ఈయన కోణంలోనే ఆ వీడియోలు ఏమన్నా మార్ఫింగ్వా కావా అని ఆలోచిస్తే చాలా వరకు ఒరిజినల్ వీడియోలే, మిగతావన్నీ కూడా ఆధారాలు లేవు అంటే ఒరిజినల్ అనడానికి, బట్ చూస్తే ఒరిజినల్గానే ఉన్నాయి. ఒకే ఒక్క వీడియో ఈయన మార్ఫింగ్ అంటున్నాడు కదా, ఏమని? రాజేష్ మహాసేన అగ్రవర్ణపు అమ్మాయిల్ని లేపుకు రమ్మన్నాడు అని నా మీద తప్పుడు ప్రచారం, మార్ఫింగ్ వీడియో అన్నారు కదా. ఒకే వీడియో చూపిస్తా, ఆ వీడియో మార్ఫింగ్ వీడియో ఎలా అవుద్దో మీరే చెప్పండి. ఇక్కడ ఈ వీడియోనే కదా వైరల్ అవుతోంది. ఇది ఎందులో అప్లోడ్ అయిందండి? మహాసేన మీడియాలోనే కదా అప్లోడ్ అయింది. అంటే ఆయన ఛానల్లోనే ఆయన మార్ఫింగ్ వీడియో పెట్టుకోడు కదా, అందులోనే ఆయన ఏమన్నాడో చూడండి మీరు ఒకసారి.
ఈ కులాలు సృష్టించడానికి కారణం బాపనే. కులాలు హిందూ గ్రంథాల్లో లేవు, కులాన్ని సృష్టించింది ఈ బాపనోడే.
ఓకే, ఈ వీడియోనే కదా బాగా వైరల్ అవుతుంది. At the same time title చూడండి, మహాసేన మీడియా రైట్ మార్క్ కూడా ఉంది. సో ఇదే మెయిన్ ఛానల్ వారిది. దళితుడు అగ్రకులం అమ్మాయి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారా, లక్ష రూపాయల బంపర్ ఆఫర్ అని టైటిల్ కూడా ఉంది. ఇది మార్ఫింగ్ వీడియో అయితే కాదు కదా.
బాపనోళ్ళలోనే ఇంకా కొంతమంది కొంతమంది మారారు. కులాలు మా తాతలు చేసిన తప్పుకి మేము నరకం అనుభవిస్తున్నామని కొంతమంది తెలుసుకుని వాళ్ళు ఇప్పుడు జనజన స్రవంతిలో చక్కగా కలిసి ఉన్నారు. కానీ ఇంకా కొంతమంది ఎదవలు ఉన్నారు. ఆ కులాన్ని పెంచి పోషించడానికి ఎవరన్నా ఎక్కడన్నా ఒక దళితుణ్ణి ఇలా చేసేటన్నా
ఓకే, ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే బ్రాహ్మణులంటే హిందుత్వాన్ని అన్నట్ట, బ్రాహ్మణులంటే సనాతన ధర్మాన్ని అన్నట్ట, అంటే ఒక పాస్టర్ అంటే క్రైస్తవ్యాన్ని అన్నట్లు, ఒక ముల్లానంటే ఇస్లాంని అన్నట్లుగా ఫీల్ అయ్యే సమాజం ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణునంటే హిందువులను అన్నట్లుగా ఎందుకు తీసుకోకూడదు? ఇక్కడికి వస్తే కులాలా, అక్కడికి వస్తే ఒకటే మతమా? ఏం ఆ మతాల్లో శాఖలు లేవా, ఆ మతాల్లో విభాగాలు లేవా? ఎక్కడ లేనటువంటి నీతులన్నీ కూడా హిందువులకే చెబుతూ ఉంటారు పాపం, ఇంక్లూడింగ్ సెక్యులర్ పాఠాలతో పాటుగా.
సో ఇది మార్ఫింగ్ వీడియో కాదు అనేది స్పష్టమవుతున్నటువంటి విషయం. సో అలాగే ఆ వీడియోని ఒకసారి చూద్దాం మళ్ళీ.
కులాలు సృష్టించడానికి కారణం బాపనే. కులాలు హిందూ గ్రంథాల్లో లేవు. కులాన్ని సృష్టించింది ఈ బాపనోడే.
ఓకే
ఆ బాపనోడు ఇంకా కొంతమంది కొంతమంది మారారు. కులాలు ఒక దళితుడిని ఇలా చేసేటప్పుడు చంపేస్తే తర్వాత ఎప్పుడు కూడా ఇంకే దళితుడు మా వర్ణాలు మా అగ్రవర్ణాలు ఇంకా చూడకుండా ఉంటారని. తమ్ముళ్ళు నేను ఎనిమిది వందల తొంభై మూడు మంది ఉన్నారు. మీ అందరికీ ఆ తొమ్మిది వందల ఐదు మంది ఉన్నారు. మీ అందరికీ రాజేష్ సరిపల్లి ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాడు. ఎవడన్నా సరే ఇలాంటి అగ్రవర్ణ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నాకు ఫోన్ చేయండి. మహాసేన మీకు సెక్యూరిటీ ఇస్తుంది. మహాసేన అలా ఇచ్చేవాడికి ఇంకా ప్రోత్సాహం కూడా ఇస్తాం.
ఓకే చాలు కదా, ఒక మెతుకు చాలు వ్యవహారం తెలుసుకోవడానికి. సో ఇట్లా ఇలాంటి వీడియోలు బోలెడు ఉన్నాయి. అవన్నీ మార్ఫింగ్ వీడియోలు ఎలా అవుతాయి? సో ఆయన ఖాతాల నుంచి వచ్చి పాపులర్ అయిపోయిన తర్వాత లేదా వైరల్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని డిలీట్ చేసుకున్నారు, కొన్ని ఇప్పటికీ కూడా ఆయన ఛానల్లోనే ఉన్నాయని స్పష్టంగా మీకు మేము బహిర్గతం చేయడం జరిగింది. ఇంకా ఏమున్నాయి ఇతగాడికి సంబంధించినటువంటి వీడియోలు అని మేము చూస్తే గతంలోనే ఆయన పోస్ట్ చేసుకున్నటువంటి వాటిల్లోనే ఒకటి చూద్దాం ఇప్పుడు.
నా గురించి బ్రీఫ్గా రెండు మాటలు చెప్తా. రెండు వేల ఆరుకు ముందు వారంలో మూడు రోజులు నేను జైల్లో ఉండేవాడిని. అన్ని కొట్లాట కేసులే. వారంలో ఐదు రోజులు తాగుతూనే ఉండేవాడిని. తాగుడంటే మళ్ళీ నాలాంటి తాగుబోతుని ఇప్పుడు దాకా నేను చూడలేదు. రెండు వేల ఆరుకు ముందు సామర్లకోటలో క్రిస్టోఫర్ అని ఒక ఎస్ఐ గారు పనిచేసేవారు, శ్రీనివాసరావు గారు ఒక ఎస్ఐ గారు పనిచేసేవారు, సత్యనారాయణ గారు ఒక ఎస్ఐ గారు పనిచేసేవారు. నాకు తెలిసి అందరూ ఇప్పుడు డిఎస్పీ అయిపోయారు. వాళ్ళకి తెలుసు నేను బాగా రాజేష్ అంటే వీడంత ఎదవ మళ్ళీ ఇంకొకటి లేడు అని తెలుసు వాళ్ళకి. మీరు నువ్వు ఎందుకు కొడతారో మనుషులను అడిగేవాళ్ళు ఎస్ఐ. అంత మంచి స్థాయిలో ఉన్న ఎస్ఐ గారు కూడా నువ్వు ఎందుకు ఇలా తయారయ్యావు అని చెప్పేసి నాకు కౌన్సిలింగ్ ఇచ్చేవారు. అప్పుడున్న కానిస్టేబుల్స్, క్రైమ్ కానిస్టేబుల్స్ వెంకటేశ్వర అన్నయ్య, కృష్ణ అన్నయ్య ఒక ఆయన ఉండేవాడు, రైటర్ శ్రీను గారు ఒక ఆయన ఉండేవాడు. వీళ్ళు కూడా
ఈ వీడియో చూసుకుంటే గతంలో తాను చాలా తాగుబోతుని, తిరుగుబోతుని, రౌడీని అని ఆయనే చెప్పుకుంటా ఉన్నాడు. సరే, ఆ తర్వాత మారాడేమో, సో గతం వీడియోలు మనకెందుకులే అనుకుంటే ఇప్పుడు ఇంకో వీడియో చూసుకుందాం. ఈ వీడియోలో శ్రీరాముణ్ణి అన్నటువంటి వ్యాఖ్యలు, శ్రీరాముణ్ణి దూషించినటువంటి వ్యాఖ్యలు, అంటే అర్ధజ్ఞానముతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడినటువంటి వ్యాఖ్యలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ముందు వీడియో ప్లే చేశాం కదా, బ్రాహ్మణుని అంటే హిందుత్వాన్ని అన్నట్లు అన్నాడు. సరే, బ్రాహ్మణుని అన్నాడు అనుకుందాం, హిందుత్వానికి సంబంధం లేదనుకుందాం. ఇక్కడ శ్రీరాముడి గురించి ఎలా మాట్లాడాడో చూడండి.
హీరో అయి ఉంటే ఆయన శ్రీరామచంద్రుడు చేసిన కొన్ని పనులు చెప్తారు. శ్రీరామచంద్రుడు అవతారం రావణాసురుడిని చంపడానికే అనేది ఆల్రెడీ బాపనోళ్ళందరూ చెప్పిన కదా. ఆయన విష్ణుమూర్తే శ్రీరాముడుగా పుట్టింది ఎందుకయ్యా అంటే రావణాసురుడిని చంపడానికి. సో రావణాసురుడిని చంపడానికి పుట్టిన శ్రీరామచంద్రుడు ఆయన పుట్టి పెద్దోడు అయిపోయిన తర్వాత డైరెక్ట్ గా రావణాసురుడి మీద యుద్ధంకి వెళ్ళి ఆయన చంపేసి ఉండొచ్చు కదా. వనవాసానికి వెళ్ళిన శ్రీరాముడిని చూసి రావణాసురుడు వాళ్ళ చెల్లి శూర్పణఖ వచ్చి వన్ సైడ్ లవ్ చేసింది. వన్ సైడ్ లవ్ చేసి అక్కడితో ఊరుకోకుండా ఆవిడ ప్రపోజ్ చేసింది వచ్చి. అంటే ఇక్కడ ఈ లైవ్ లో ఉన్న పద్నాలుగు వందల మందిలో మగవాళ్ళందరినీ నేను సూటి ప్రశ్నిస్తున్నాను, ఎవరైనా ఒక అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేస్తే మీరు ఏం చేస్తారు? నేనేం చేస్తానంటే, అమ్మ నాకు పెళ్ళయింది, నాకు ఆల్రెడీ పిల్లలు ఉన్నారు, కాబట్టి నీ ప్రపోజల్ నేను తిరస్కరిస్తున్నాను, నీ ప్రపోజల్ నేను యాక్సెప్ట్ చేయలేనని చెప్తాను. నేనైతే కొంతమంది ఉంటారు మొహమాటస్తులు, యాక్సెప్ట్ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు, తప్పలేదు, అందులో తప్పు ఉందో లేదో నాకు తెలియదు, ఎందుకంటే నన్ను అందులో ఇన్వాల్వ్ చేయకండి. అయితే అక్కడ దాకా చెప్తాం, మగవాడు ఎవడైనా అదే చేస్తాడు. అంతేగాని ప్రపోజ్ చేసింది కదా అని చెవులు ముక్కులు కోసేస్తామండి. ఎవరైనా వచ్చి I love you అని ఒక రోజు పట్టుకుని మన దగ్గరికి వస్తే మన చెవి ముక్కు.
ఇలా రామాయణం గురించి, ఆ ఘట్టం గురించి అసలు తెలియకుండా, వాల్మీకి రామాయణం అనే ప్రామాణిక గ్రంథం చదవకుండా ఎక్కడో సోషల్ మీడియాలోనో వాట్సాప్లోనో ఉన్నటువంటి వెకిలి పోస్టులు చూసి అదే రామాయణం అని భ్రమించి తనను నమ్ముకున్న వాళ్ళనందరినీ కూడా, అంటే పద్నాలుగు వందల మంది అప్పట్లోనే లైవ్లో చూస్తున్నటువంటి అంత పాపులారిటీ ఉన్నటువంటి వ్యక్తి అందరినీ భ్రమింపజేసేటటువంటి వ్యాఖ్యలు ఇవి. ఏమంటున్నాడు ఇక్కడ ఆయన? రామాయణంలో రాముడు లక్ష్మణుడు శూర్పణఖని దారుణముగా అవమానించారు, జస్ట్ ఆమె ప్రపోజ్ చేస్తే ఆమె ముక్కు చెవులు కోశారు, అందుకు గాను ప్రతీకారేచ్ఛతో రావణాసురుడు విరుచుకుపడ్డాడు రాముడి పైన. నా చెల్లెల్ని ఎవడైనా అంటే నేను అలాగే విరుచుకుపడతాను అని చెప్పేసి లేనిది ఉన్నట్లుగా ఒక కథని మలుపు తిప్పుతూ చెప్పారు ఇక్కడ. ఒరిజినల్గా రామాయణంలో ఏం జరిగింది అనే విషయం మనందరికీ తెలుసు. శూర్పణఖ అనే రాక్షసి రాముడిని ఫస్ట్ చూడంగానే అతడుకున్నటువంటి ఆ అందాన్ని, వచ్చస్సును చూసి మోహితురాలై అతన్ని పెళ్లి చేసుకోమని వెంబడిస్తుంది. ఆయన ఏం చెప్తాడంటే, అమ్మా నేను వివాహితుణ్ణి అని చెప్పి లక్ష్మణుడు ఉన్నాడు, ఆ లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళు అని చెప్పేసి ఆయన చెప్తాడు. ఇదంతా కూడా ఆయనకు తెలుసు, లక్ష్మణుడు అయితే సరిగ్గా ఈమె ట్యాకిల్ చేయగలడని చెప్పేసి. వెంటనే అదే శూర్పణఖ లక్ష్మణుడిని చూసి ఈ ఇతను కూడా బాగానే ఉన్నాడని చెప్పి అతని దగ్గర పరిగెడుతుంది. ఇక్కడ క్యారెక్టర్ని గమనించండి, ఆ గుణగణాల్ని గమనించండి. ఇక్కడ రాముణ్ణి చూసి వెంటనే మోహితురాలై ఆ తర్వాత ఫ్యూ సెకండ్స్లో లక్ష్మణుడి వైపు షిఫ్ట్ అయిపోయింది. అటువంటి స్త్రీ, రాక్షస లక్షణాలతో ఉన్నటువంటి స్త్రీ లక్ష్మణుణ్ణి కూడా అప్రోచ్ అయితే అతను కూడా వారించాడు, వద్దని చెప్తాడు, ఇది కరెక్ట్ కాదని చెప్తాడు, మేము కూడా వివాహితులమే అని చెప్పి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాడు. కానీ రాక్షసి కాబట్టి దాడికి కూడా ప్రయత్నిస్తుంది. ఇది వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటి విషయం. ఆ సందర్భంలో తప్పక బాణం వేసినప్పుడు ముక్కుకి చెవుకి తగిలేలాగా ఆ బాణం గీసుకుపోతుంది. తదనంతరం ఆమె రావణుణ్ణి చేరి విషయాన్ని చెబుతుంది. ఇక్కడ కూడా ఒక పాయింట్ ఉంది. రావణుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా పాయింట్కి రాకుండా శూర్పణఖ ఏం చేస్తుంది అంటే, అన్నా సీతాదేవి అనే ఒక అందమైనటువంటి స్త్రీ ఉంది, ఆమె భర్త రాముడు ఉన్నాడు అని సీతాదేవి గుణగణాల్ని, ఆవిడ సౌందర్యాన్ని ముందుగా వర్ణించి ఆ తర్వాత రాముడి గుణగణాల్ని, రాముడి యొక్క వర్చస్సుని, అందాన్ని వర్ణిస్తుంది. ముందు వీళ్ళందరినీ కూడా శ్లాఘించి తరువాత వాళ్ళు ఇలా నన్ను చేశారు అని చెప్తుంది. ముందుగానే రావణుడు ఎక్కడ పడిపోతాడంటే సీతాదేవి అందంగా ఉంది అక్కడ పడిపోతాడు. వీడి చెల్లికి ముక్కు తెగింది, చెవి తెగింది అనేది మర్చిపోతాడు. ముందుగా సీతాదేవి పైన అక్కడే ఈవిడ చెప్పినటువంటి ఆ మాటలతోనే రావణాసురుడు తన యొక్క కామబుద్ధికి లోనవుతాడు. సో ఇది ఇంత ప్రాసెస్ జరిగింది, ఇంత డిస్కషన్స్ జరిగాయి. సో ఇవంతా పక్కన పెట్టేసి పై పైన వ్యాఖ్యల ద్వారా ఏదో చిత్ర విచిత్రమైనటువంటి రామాయణాన్ని చెప్పేసి జనాల్ని తప్పుదోవ పట్టించేటటువంటి వ్యాఖ్యలు చేశారు అప్పట్లో మహాసేన రాజేష్. ఇప్పుడు పొలిటికల్గా ఊహించని స్థాయిలో ఆయనకి టీడీపీ టికెట్ కేటాయించింది. చాలా వరకు విమర్శలు వస్తున్నాయి. సరే, అతను నమ్ముకున్నటువంటి అతన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు చాలా వరకు ఆయన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మార్పు అనేది ఆటోమేటిక్గా వస్తుంది ఓట్ల కోసం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఆయన గురుకులాల్లో ఉండేటప్పుడు స్వారోస్ అనే టీం ద్వారా ఎటువంటి యాంటీ హిందూ ఫార్ములాస్ని కనబరిచారో మనం చూసాం. ఇలా ఎడమ చేయి చాపించి హిందూ దేవీ దేవతలకు అగేనిస్ట్గా వీడియోలు కూడా చేయించినటువంటి విషయాలు మనం చూసాం. ఇప్పుడు రాజకీయాల్లోకి ఆయన వచ్చేసారు కాబట్టి ఆయన కూడా గుళ్ళు గోపురాలు బతుకమ్మలంటూ తిరిగారు. రాజకీయాలు రాగానే సంతుష్టీకరణ లేకపోతే వారికి ఉన్నటువంటి మరకల్ని పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. This is all nothing but acting, politicians acting. Mahasena Rajesh కూడా ప్రస్తుతం చేస్తున్నది అదే. ఇటువంటి వీడియోలు బోలెడున్నాయి, ఇటువంటి వీడియోలు బోలెడున్నాయి.
పంపించేద్దామా?
అవన్నీ ప్లే చేసుకుంటే వేస్ట్ ఆఫ్ టైం. జస్ట్ మచ్చుకు మీకు చెప్పడం జరిగింది. అగైన్ ఎందుకు ఇదంతా చెప్పడం జరిగిందంటే వీటిని మార్ఫింగ్ వీడియోలను వదలడం మాని అని చెప్పేసి ఆయన తన కౌంటర్ పోస్టులు చేస్తున్న వారికి చెప్తున్నారు. ఇక్కడ ఎక్కడ మార్ఫింగ్ వీడియోలు ఉన్నాయి? మార్ఫింగ్ వీడియోలు కావు కదా, ఇవన్నీ కూడా ఒకప్పుడు ఈయన విషం చిమ్మినటువంటి వీడియోలే. దళితుల పేరిట, అంబేద్కర్ పేరిట చేస్తున్నటువంటి రాజకీయాలు తప్ప నిజంగా బడుగు బలహీన వర్గాలకు ఏం న్యాయం జరగాలో, ఏ తీరుగా పోరాటం చేయాలో ఇంతవరకు ఏ నాయకుడు సరిగ్గా చేయట్లా. కేవలం వారి యొక్క హక్కుల్ని వాడుకొని రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేసుకోవడానికే పాల్పడుతున్నారు తప్ప ఎక్కడ కూడా సరైనటువంటి విధానాన్ని కనబరిచిన నాయకులు మనకి గోచరం అవ్వట్ల. సరే, ఒకప్పుడు ఇదే సౌకాళ్ళు బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా బడుగు బలహీన వర్గాల పట్ల అంటరానితనాన్ని, అహంకారాన్ని ప్రదర్శించారే అనుకుందాం. అది వారి బుద్ధి. ఇప్పుడంతా కాలం మారింది కదా. ఇప్పుడు అదే బ్రాహ్మణుల మీద విషాన్ని చిమ్మటం లేనటువంటి, అంటే చాలా వరకు అంటరానితనం చాలా వరకు పూర్తిగా నాశనం అయిపోయింది అన్నట్ల ఉంది. ఇంకా ఇప్పటికీ కూడా అహంకారులు కొంతమంది అంటరానితనాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నారు. అంటరానితనం కేవలం బ్రాహ్మణులు ఒక్కరే కాదు ప్రదర్శిస్తున్నది, ఇంక్లూడింగ్ లోవర్ నుంచి టాప్ వరకు ఈ సోకాల్డ్ ఈ లేయర్స్ పెడతారు కదా, చూసుకోండి. ఏ రెండు కులాలు తీసుకున్నా కూడా వారి మీద వారికి అంటరానితనమో అహమో ఉంటుంది. వీడు నాకంటే తక్కువ, వీడు నాకంటే ఎక్కువ అనే భావన ఏ రెండు కులాలను తీసుకోండి, టాప్ టు బాటమ్. సో ఇది మనిషి యొక్క మానసిక వైకల్యం. దాన్ని ఒక కులానికి ఆపాదించి ఆర్య ద్రవిడ సిద్ధాంతం అని చెప్పి, ఆర్యులు వైష్ణవ సిద్ధాంతము, శివుడు మూల నివాసులు, ఇలాంటి పెట్టుడు కథనాలతో ఫక్తు మాటలతో మనుషుల్ని విడగొట్టడం మాని జాగ్రత్తగా మసులుకుంటే బాగుండేది. కానీ అప్పుడంతా నోరు జారి ఇప్పుడు మాత్రం సాంప్రదాయాన్ని శుద్ధపూసని అంటే కుదరదు. జనబాహుళ్యంలోకి వచ్చాక ప్రశ్నలు ఇలాగే వస్తాయి. గతంలో మీరు విడుదల చేసినటువంటి వీడియో ఎలాగైతే అప్పట్లో నేను ఇలా ఉండేవాడిని, ఎక్కువగా మద్యం తాగేవాడిని, కేసులు ఉండేవి, మారిపోయాను అని ఎలా చెప్పుకున్నారో, గతంలో నా బుద్ధి చెడి అలాంటి ప్రసంగాలు చేశాను, బ్రాహ్మణ ద్వేషాన్ని కనబరిచాను, హిందూ ద్వేషాన్ని కనబరిచాను, శ్రీరాముణ్ణి తిట్టాను, తక్కువ చేశాను అని ఒప్పుకుంటే సరిపోతుంది. అవి మార్ఫింగ్ వీడియోలు అంటే ఎవరు ఒప్పుకోరు, ఎందుకంటే అవి వైరల్ వీడియోలు. మార్ఫింగ్ వీడియోలకి వైరల్ వీడియోలకి చాలా తేడా ఉంది. అది నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే టీడీపీకి ఉన్నటువంటి విమర్శల్లో ప్రధానంగా వినిపిస్తున్నటువంటి విమర్శ ఇది ఒకటి అయిపోయింది. సో దీన్ని కూడా పరిగణలోకి తీసుకొని జనం at the same time Mahasena media వారు కూడా ఆలోచిస్తారని నేను చెబుతూ, ఇక్కడ కేవలం సిద్ధాంతపరంగా విభేదిస్తూ చేసినటువంటి వీడియో తప్ప వ్యక్తిగతంగా కాదు. ఇక్కడ నేను గత రెండు మూడు వీడియోల్లో చెప్తూ ఉన్నాను, Mahasena Rajesh in a positive way social మీడియాని వాడుకొని సక్రమంగానో ఎలాగోలాగా వాడుకొని తద్వారా ఒక పొలిటికల్ వేలో సక్సెస్ఫుల్ పొజిషన్కి వెళ్తున్నటువంటి విషయంలో అతన్ని ఒక పాజిటివ్ వేలో తీసుకోవచ్చు. సో ఈ విధంగా మేము పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు పాయింట్స్ మాట్లాడడం జరిగింది. ఈ వీడియోపై మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.